చంద్రన్న కాదున్నా, మీకేం పోయే కాలం ఉన్నా? ఈ 2 రోజులు అవుతుంది నువ్వు కనపరా, యాడికి పోయినావు?
మేము ఈడున్నామని మీకెవరు చెప్పినారా?
ఇదో మీ బావమరిది.
నీకెవరు చెప్పినారా?
బావా, ఈ విషయం మా అక్క చెబితే మెట్టుతో దింగుతాను నిన్ను.
అయ్యా, ఆడొచ్చేది మా బావేనా? అయ్యా, మా బావ అయిండలే.
ఎక్కడ మా కుమారి ఉన్నట్టుంది ఆడా?
అంతలా ఉన్నాడు, అంతలా ఉన్నాడు.
తమ్ముడు, చంద్ర అని చెప్పి లావుగా ఉంటాడు చూడు.
అవునా చంద్ర?
అతను ఏమైనా కనిపించాడు నీకు?
2 రోజులు అవుతుంది నా మంచి కనపరాలే, మాకు తెలుసు చంద్రన్న.
లే, వాళ్ళ భార్య ఫోన్ చేస్తుంది, ఫోన్ లిఫ్ట్ చేయడం లేదు, ఎక్కడ పోయాడో అర్థం కావడం లేదు.
కుమార్ అంటే మీరేనా?
ఎవరు మీరు?
కుమారి మీరా కాదా?
నేనే కుమారిని.
నేను మీ బావను.
బావా!
నేను మీ బావను.
బావా!
ఏ రావేంద్రన్న ఫోన్ చేస్తున్నాడు.
లహరి ఆడరా.
చెప్పు రావేంద్రన్న.
మా బావ 2 రోజులు కనపడాలి కదా, చాయ్ బంక్ ఎదురుగా పార్కులే, ఆ పార్కులో అమ్మాయితున్నాడు రీ.
మన ఫోన్ ఎత్తలేదు.
అలాగే నువ్వు రా, తొందర రారా.
వచ్చాను వచ్చాను, అట్టే చూస్తా ఉండు నువ్వు.
నేను చూస్తాడులే.
అర్జెంటుగా మురళి అన్నకు ఫోన్ చేయాలా?
హరి.
మురళి అన్న, ఎక్కడ ఉండవు మురళి అన్న?
ఈ చంద్ర కోసం ఎదురులాడుతున్నా హరి.
మన చాయ్ బంక్ ఎదురుగా పార్కులే, ఆ పార్కులో ఉన్నా అంటున్నా చంద్రన్న. నువ్వు వచ్చాను, నేను వచ్చానా?
ఏం బావ ఇంతలా అయ్యారు?
పెళ్ళైనాక పెట్టిందిలే మీ అక్క బాగా.
ఏంది అది?
అల్లెం. పెళ్ళైనాక పెట్టిందిలే మీ అక్క బాగా.
ఏంది అది?
అల్లెం. కుమారి.
ఆ బావా.
నీతో చిన్ననాటి విషయాలన్నీ చాలా మాట్లాడాలా, కూర్చో ఇక్కడ.
సరే, ఓకే బావా.
అరే రే రే రే, పెద్ద సమస్య వచ్చి పడిందే, ఇప్పుడు ఏం చేద్దాం?
కుమారి.
ఆ బావా.
ఈడొద్దు కానీ ఓపెన్ ప్లేస్ లో మనం ఆ పొదలలో పోయి కూర్చున్నాంపా. ఈడ ఎవరంటే వాళ్ళు వస్తాంటారు, ఆడైతే ఎవరు రారు. పదాంరా.
బావా, వర్షం పడుతుంది ఫుల్గా, మంచు చలిగా ఉంది, పదాంప మన ఇద్దరం.
ఆడ కూర్చునేది మేలు.
బావా, ఎవరు లేని చోటికి రమ్మన్నా చెప్పు బావా.
ఏం లే కుమారి, మనం చిన్నప్పుడు ఆడుకున్నాం కదా, ఆ ఆట గుర్తున్నాయా?
ఆ బావా. ఏం మాట్లాడినా బావ గుర్తులేదు. లేవు బావా, గుర్తులేవు.
అమ్మా నాన్న ఆట, డింగ్ డాంగు, రాత్రిలో ఆడుకుంటాం.
అయ్యో.
తొక్కుడు బిళ్ళ.
అయ్యో చూడు బావ, గుర్తులేవు బావ అన్నీ నాకు.
ఒక్కసారి ఆడాలని కుమారి.
అయ్యో బావా, నాకు భయం అవుతుంది బావా, ఇప్పుడు ఆడలేను.
ఏం లేదు కుమారి, ఎవ్వరు లేరు ఇక్కడ, ఆడదాం కుమారి.
వద్దు బావా.
కుమారి ప్లీజ్ కుమారి, ఆడదాం కుమారి.
వద్దు బావా, నాకు భయం అవుతుంది.
మేడం గుడికెళ్ళారే. I love you.
కుమారి.
బావా.
చిన్ననాటి ఆటలు ఒక్కసారి ఆడాలని ఆడదాం రా కుమారి.
వద్దు బావా.
ఒక్కసారి కుమారి.
బావా, ఈ ఆటలన్నీ మళ్ళీ ఆడదాం కానీ సంక్రాంతి పండగ వస్తుంది, నా నడుముకు వడ్డానని చెప్పి బావా.
ఈ నడుముకు వడ్డానమా?
ఆ.
ఈ రాష్ట్రాన్ని ఎంత అమ్మాల్సిందే నీ నడుముకు వడ్డానం చెప్పి.
ఎందుకు బావా, నువ్వు నా మాదిరే ఉన్నావుగా.
నాతో పోల్చుకోవాకు కుమారి.
ఏ దానికి బావా?
మీ యొక్క పెట్టిన పెట్టడాలకి ఇటైనా.
అవునా బావా?
ఏం బావ, నాకు ఉసిరి వడ్డానం తీసిస్తే ఏమైతుంది?
ఒక్కసారి ఆడదాం రా కుమారి.
వద్దు బావా.
సరే కుమారి.
వద్దు బావా.
ఒక్కసారి కుమారి.
వద్దు.
ఈ మధ్య మనం బాగా ఓవర్ అయిపోతున్నాం బాబీ.
తప్పే ఉంది, వయసులో ఉన్న వాళ్ళు చేసే పనే కైతే. హలో హలో హలో, ఏమిటండి అది?
చిన్నప్పుడు ఆడే ఆటలు ఒక్కసారి ఆడదాం కుమారి. ఒక్కసారి.
బాబీ.
చంద్రన్న రా. కాదన్నా, మీకేం పోయే కాలం ఉన్నా, ఈ 2 రోజులు అవుతుంది నువ్వు కనపరాక ఆడికి పోయినావు?
మేము ఈడున్నామని మీకెవరు చెప్పినారా?
ఇదో మీ బావమరిది.
నీకెవరు చెప్పినారా?
బావా, ఈ విషయం మా అక్క చెబితే మెట్టుతో దిగుతుంది నిన్ను.
బామర్ది, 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 పాకరా, మా చిన్ననాటి స్నేహితురాలతో మాట్లాడుతున్నా.
చిన్ననాటి స్నేహితురాలు ఆమె ఎట్లా తెలుసు నీకు?
20 ఏళ్ళ కిందట మా ఇంటికాడ ఉన్నారు. అప్పుడు ఈ లైన్కు హైదరాబాద్కు ట్రాన్స్ఫర్ వచ్చింది, వెళ్ళిపోయినారు. ఆ రోజు నుంచి ఈ రోజుకు వాళ్ళ అమ్మమ్మ వాళ్ళ ఇంటికి వచ్చింటే.
ఇప్పుడు ఎక్కడికి వచ్చిందేమా?
అంటే వాళ్ళ అమ్మమ్మ వాళ్ళ ఇంటికి సంక్రాంతి పండగకు.
సంక్రాంతి పండుగ వాళ్ళ ఇంటికి వచ్చింటే మళ్ళీ కనెక్షన్ ఏర్పడింది.
అంటే కనెక్షన్ కాదు, చిన్ననాటి స్నేహితురాలు కదా, కూర్చొని మాట్లాడుకుంటున్నాం.
కాదు చంద్ర, గాడి మీద ఎదిగినావు, ఏంది ఆటలు?
అంటే ఏం ఆటలు ఆడుకోలే, కూర్చొని మాట్లాడుకుంటున్నాం.
ఏమన్నా?
ఏ నా ఇన్నాళ్ళు మన స్నేహంలో పాత ప్రియురాలు ఎప్పుడు చెప్పలేదు నా కథలన్నీ.
ఆ ప్రియురాలు కాదు, స్నేహితురాలు.
స్నేహితురాలు.
అందుకే ఈడ కూర్చొని ఆడుకోవాలని.
అయినా ఆ ఎంట్రన్స్ లో మాట్లాడుకోవచ్చు, ఈ పొదల కాడికి.
ఈడైతే ఎవరు ఉండరు, డిస్టర్బెన్స్ లేకోకుండా నెమరు వేసుకుంటున్నాం, నెమరు వేసుకుంటున్నాం.
పాత జ్ఞాపకాలంటే?
అయ్యా, అమ్మా నాన్న ఆట, డింగ్ డాంగు, తొక్కుడు బిళ్ళ.
ఫస్ట్ ఇక్కడ ఫోన్ చేయి.
ఏ, బామర్ది, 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 వద్దురా.
ఫోన్ చేయి, ఫోన్ చేయి.
బామర్ది. బామర్ది.
మా అక్క ఫోన్ చేస్తా మెట్టుతో దిగుతుంది.
వద్దయ్య, వద్దయ్య, వద్దయ్య.
బామర్ది, బామర్ది.
ఆ?
బామర్ది.
నువ్వు చెయ్యి ఫస్ట్, చెప్తా.
బామర్ది, వద్దురా.
ఆమెకు నక్లీస్ తీపించినట్టున్నాడు, వాచ్ తీపించినట్టున్నాడు.
మా బావ ఆడ పొదల్లో పార్కులే చాయ్ ఎదురు పొదల్లో ఉన్నాడు బావా.
చిన్ననాటి జ్ఞాపకాలు ఆడుతున్నాడు.
చిన్ననాటి జ్ఞాపకాలు అంట, ఇదో అమ్మా నాన్న అంట, డింగ్ డాంగ్ అంట.
ఫోన్.
ఇదో మా బావ మాట్లాడు.
వద్దులే బామర్ది.
మాట్లాడు, మాట్లాడు.
బామర్ది, వద్దు, వద్దు బామర్ది.
హలో, ఎక్క ఇంటికా? రా, ఇంటికంట ఫస్ట్ రా.
లింక్ మ్యాటర్స్ లేడీస్ తెలియకూడదురా, కొంపలు అడిపోతాయి.
Please subscribe Pulivendula Hari YouTube channel.